అయ్యా నమస్కారం అయ్యా.
నమస్కారం.
అయ్యా టి రవి గారు ఎక్కడి నుంచి వస్తున్నారండి మీరు?
మంచిర్యాల.
అయ్యా మీరు అదృష్టరత్నం తీసుకొని ఎన్ని నెలలు అవుతుంది?
3 మంత్స్ అవుతుంది.
ఎలా ఉందయ్యా అదృష్టరత్నం తీసుకున్నాక?
బాగుంది, చాలా బాగుంది. అన్ని రకాల బాగుంది.
ఇప్పుడు మళ్ళీ పెద్ద రత్నం తీసుకోవడానికి వచ్చారా?
అవును మేడం.
ఓకే, మీరు ఇంతకుముందు పెట్టుకున్న అదృష్టరత్నం చూపించండి. ఈ 3 నెలల్లో ఏమేమి మంచి జరిగిందయ్యా?
అంటే ఆరోగ్యపరంగా మంచిగా ఉన్నది, మెంటల్ పరంగా అంటే పీస్ఫుల్గా ఉంది. అనుకున్న పనులు మంచిగా జరుగుతున్నాయి.
అద్భుతంగా మెంటల్ పీస్ అనేది బాగుంది, ఆరోగ్యం అందరికి, ఇంట్లో అందరికి కూడా అద్భుతంగా ఉందా?
చాలా బాగుంది.
ఓకే, మీకు కాన్ఫిడెన్స్ వచ్చిందా?
ఫుల్ కాన్ఫిడెన్స్ వచ్చింది.
ఫినాన్షియల్ డెవలప్మెంట్, ఇంకా మంచి పెద్ద పెద్ద ఇల్లు, కార్లు, కోట్లు సంపాదిస్తారనే కాన్ఫిడెన్స్ వచ్చిందా?
అదే తీసుకోవాలి. వచ్చింది మేడం.
చెప్పండి, మీరు ఏదేది మంచి జరిగింది, ఏం జరిగింది 3 నెలల్లో? మీరు మళ్ళీ వచ్చి పెద్ద రత్నం తీసుకుంటున్నారు కదా, 1,16,000 శుక్రశ్వేత రత్నం.
అవునా?
చెప్పండి అయ్యా.
ఫైనాన్షియల్ కొద్దిగా అంటే అంతకుముందు కొద్దిగా టెన్షన్స్ ఉండే, ఇప్పుడు కొద్దిగా బాగుంది, ఫ్రీగా ఉంది. అంటే ఇంకా సంపాదిస్తాన కాన్ఫిడెంట్ చాలా వచ్చింది మేడం.
ఓకే అయ్యా, మీరు ఇలాగే అద్భుతంగా చాలా ఆహ్లాదంగా కనిపిస్తున్నారు మీరు.
Okay
అయ్యా మీరు మళ్ళీ అద్భుతంగా ఉంటుంది, మళ్ళీ మా దగ్గరకు వచ్చి మహత్రత్నం పెట్టుకోవాలి. ఓకేనా?
okay, thank you madam.
మళ్ళీ నెక్స్ట్ టైం వచ్చినప్పుడు పెద్ద ఫార్చునర్ కార్ వేసుకొని రావాలి.
Okay okay.
ఓకేనా? అన్ని రకాలుగా అద్భుతంగా ఉంటుంది.